Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya.
It's me అమ్మ.
ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే సూపర్ గా ఉన్నాము అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాము.
ఉదయమే లేచి ఒక చక్కని కామెంట్ చదువుకోగానే భలే శక్తి వచ్చేస్తుంది. నిజానికి చాలా టైర్డ్ అయిపోతూ ఉంటాం అనమాట. వీడియోకి ఒక వీడియో చేయాలంటే చాలా కష్టం అండి.
ఒక fifteen to twenty minutes video మీరు చూడాలి అంటే ఒక ఫుల్ డే అంతా కూడా మేము వర్క్ చేయాల్సి ఉంటుందండి.
ఎందుకంటే వర్క్ చేయాలి దాని మీద, అందరికీ తెలుసు, చాలాసార్లు చెప్పాను నేను. పైగా మనకి టీం గట్రా అటువంటిది లేదు, టీం పెట్టడానికి కూడా వీలు అవ్వదండి మాకు.
సింగిల్ హ్యాండెడ్లీ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక్కోసారి మాకు తెలియకుండానే బాగా లో అయిపోతూ ఉంటాం. అలాంటప్పుడు మీరు పెట్టే ఒక పది కామెంట్స్ చదువుకుంటే చాలండి, ఇక ఎనర్జీ ఫుల్ వచ్చేస్తుంది.
కామెంట్ ఫుల్ ఎనర్జీ వచ్చేస్తుంది మళ్ళీ.
మొన్న సంధ్య వీడియోలో కూడా చూసే ఉంటారు, అంట్లు తనే తోముకుంటుంది, పని మనిషి రావట్లేదు అలా ఇలా అని చెప్పి ఒక వీడియో పెట్టింది, నేనే తోముకుంటానని.
అంట్లతో మేము
ఒకే ఒక్క కామెంట్ పూర్ణ శ్రీనివాస్ గారు ఆ అంట్లే
ఆ అంట్లేదు ఇటు పడి నేను తోమేస్తాను అని
అని అన్నారు. మీరు పెట్టిన ఒక్క మాటతో అండి అసలు మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా కూడా కింద పడిపోయామన్నమాట. నా బిడ్డల్ని
అంటే ఎంత ప్రేమ ఉంటే అలా అంట అనగలరు చెప్పండి.
అంతే కదా, మీ మీరేంటి, మీ లెవెల్ ఏంటి, మీ రేంజ్ ఏంటి, మీ సంధ్యా తల్లి నేను చూడలేకపోతున్నా, ఆ అంట్లే ఇటు పడేయ్ నేను దోమ ఇచ్చేస్తాను అని అంటున్నారు. అసలు ఎంత పెద్ద మాట అండి అది, ఎంత ప్రేమ ఉంటే అంటారండి. అలానే మన ఫ్యామిలీలో అనురాధ గారు ఇంకా రోజు రెగ్యులర్గా సంధ్యా తల్లి, సంధ్యా బంగారం, అసలు చెల్లి అని దానికి పెడుతూ ఉంటారు.
చెల్లి అని
నా కామెంట్స్ అన్నీ మీకు తెలుసు, నేను కంపల్సరీ ప్రతిసారి షేర్ చేస్తాను.
షేర్ చేసుకుంటూ ఉంటారు.
సంధ్య కూడా మేమందరం కలిపి మాట్లాడుకుంటాం అనమాట అండి. సంధ్య దెబ్బకి ఆ రోజు నా పని మనిషి రావట్లేదు అంటూ తోముకుంటున్నాను, అది కాస్త దెబ్బకి తలలోంచి ఎగిరిపోయింది.
పోయింది. అదే
అమ్మా ఎంత ప్రేమిస్తారమ్మా అని. అదే అమ్మా మరి అంత ప్రేమిస్తున్నారు కాబట్టే మనం ప్రతిరోజు ఇవ్వగలుగుతున్నాము వీడియో అని అంటున్నా. మీరు ఏమంటారంటే మీరు ఒక ఇన్స్పిరేషన్గా మాకు నిలబడుతున్నారండి, మీ వీడియో చూసి మేము బంగారం కొనుక్కున్నాము, రిలేషన్స్ మెయింటైన్ చేస్తున్నాం ఇట్లా అని నాకు పెడతారు. సంధ్యకి అంటారు, సంధ్య ఎంత యాక్టివ్గా ఉంటావమ్మా నువ్వు, అట్లా మేము కూడా ఉండాలని అనుకుంటున్నాం, సంధ్యక్క నేను కూడా నీకులా ఉండాలనుకుంటున్నా, మేము కూడా ఇట్లా పెద్దవాళ్ళని చూసుకోవాలనుకుంటున్నాం ఇలా అంటారు. అంటే ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నాము అని చెప్పి. అలాగా మాకు ఇన్స్పిరేషన్ ఇచ్చేది మాత్రం మీరేనండి.
మీరు
ఇది నిజమండి, ఇది
మీరు కామెంట్స్ రూపంలో చూపించే మీ ప్రేమే మాకు కొండంత బలం.
ప్రేమ బలం అన్నమాట అండి అది. మీరు చెప్పే ఒక చిన్న మాట ఒక ఎదుటి వ్యక్తికి అంత స్ట్రెంగ్త్ ఇస్తుంది అని అంటే మన మాటకి ఎంత పవర్ ఉన్నదండి.
అదంతా కూడా పాజిటివిటీయే కదండి.
అదే చక్కగా
మీరు పరోక్షంగా మీరు మాకు ఇచ్చే మాకు చేసే మంచి, మాకు ఇచ్చే బలం, మీరు స్ప్రెడ్ చేసే పాజిటివిటీ.
మంచి పాజిటివిటీ. అది మన ఫ్యామిలీలో ముఖ్యంగా నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మనం మనుషులం కాబట్టి మన బ్లడ్లో ఇన్బిల్ట్గా అన్నీ ఉంటాయండి. అరిషడ్ వర్గాలన్నీ కూడా బ్లడ్లో ఇన్బిల్ట్ ఉంటాయి మనకి తెలుసు కదా. ఆ కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాశ్చర్యాలు ఆరు ఉంటాయి కదా! అయి ఆరు ఎక్కడ ఉంటాయి అనుకుంటున్నారు? మైండ్‌లోనే ఎక్కడ ఎక్కడ ఒక పార్ట్‌లో ఉండవటండి. బ్లడ్‌లో ఉంటాయంటండి.
బ్లడ్‌లో. మొత్తం బాడీ మొత్తం సర్క్యులేట్ అవుతూ ఉంటాయి.
బాడీ మొత్తం అవి ఉంటాయట. వాటిల్ని మనం కంట్రోల్ చేసుకుంటే కొంత ఏమన్నా అవి మనం చెప్పిన మాట వింటాయంట. మీరు చూడండి, మునులు, ఋషులు వాళ్ళందరూ కూడా వీటిల్నన్నిటిని జయించేస్తారు. వాళ్ళు ఎలా ఉంటారు? ఎముకలు గూడులా ఉంటారు. వాళ్ళకి అరిషడ్ వర్గాల మీద అథారిటీ వచ్చేస్తదంటండి. మరి మనం మనుషులం, ఉంటాయి అవన్నీ. ఒకటి ఏదన్నా చూడంగానే బస్సని కోపం రావచ్చు, ఒక చికాకు కలగచ్చు, లేదా ఏదన్నా చూడంగానే ఈర్ష్య కలగచ్చు.
ఈర్ష్య కలగొచ్చు.
చూస్తూ ఉండంగా ఎవరన్నా మన కంటి ముందు ఎదుగుతుంటే అండి, నేను ఇది తప్పుగా కూడా అంటలేదు, కుటుంబాలు సొంతోళ్లే అండి రగిలిపోతూ ఉంటారు. నేను నిజంగా చెప్తున్నాను, ఇంకోలాగా అనుకోవద్దండి. మీరు ఫేస్ చేస్తున్నారు, మేము ఫేస్ చేస్తాం, ప్రతి ఒక్కళ్ళం ఫేస్ చేసే విషయమే. ఆఖరికి ఆటో వెనకాల కూడా ఏ ఏం రాస్తారండి?
నీ ఏడుపే నా ఎలుగు ఎదుగుదల అని
నా నా ఎదుగుదల, నన్ను చూసి ఏడవకురా, ఇటువంటివి రాస్తారు. అంటే అవి సహజంగా ఉంటాయి. కానీ వాటిల్ని ఎదుటి వాళ్ళ మొహం మీద పడేయమని గుద్దినట్టు చెప్పినప్పుడు మాత్రం మనం ఏంటన్నది అసలు ఎదుటి వాళ్ళకి అర్థమైపోద్ది కదండి.
అంతే.
ఒకవేళ మన మనసుకు అలా అనిపించినా, అరే వాళ్ళెవరో మనం ఎవరమో, పోన్లే మనకు నచ్చలేదా, పోన్లే ఏదో మనుషులం కదండి, పోన్లే వాళ్ళు అల్ప జీవులు వదిలేద్దాం అని అనుకోవాలండి.
లీవ్ it.
అనుకోండి అలాగా, అంతే కదండి. మేము ఎక్కడో సముద్రంలో ఆవగింజ, అంతే కదండి. అట్లా కొన్ని సంధ్య
వీడియోస్‌కొచ్చిన కామెంట్స్
వీడియోస్కి వచ్చిన కామెంట్స్ మాతో షేర్ చేసుకున్నప్పుడు నేను అంటా, సంధ్య అవి స్క్రీన్ షాట్ తీసి పక్కన పెట్టమ్మా, నేను వచ్చినప్పుడు సరదాగా చెప్తూ కానీలే అని. అది కూడా సరదాగా ఆన్సర్ చెప్పటమేనండి, అంతే, వేరే ఏం కాదు.
అంతే అండి. ముందే చెప్పేస్తున్నామండి. ఇలా నెగెటివ్ క కమెంట్ వచ్చింది నేను బాధపడిపోయి, కృంగిపోయి, కుంగి కుషించి నశించే టైప్ అలా అసలు కాదు.
ఎప్పుడూ ఉండదు. కాదు,
కాకపోతే
అర్థమైపోయింది లేవే నాలుగేళ్ల నుంచి.
కాకపోతే అసలు హ ఇలా కూడా ఎందుకు ఆలోచించి అంటే ఇప్పుడు మేమెలా పబ్లిక్ ప్లాట్‌ఫార్మ్‌లోకొచ్చి మేము ఇలా ఎలా చూపిస్తున్నామో ఇండైరెక్ట్‌గా వీళ్ళు కూడా పబ్లిక్ ప్లాట్‌ఫార్మ్‌లోకొచ్చి వాళ్ళేంటన్నది చూపిస్తున్నారు.
అదే అంతే కదండి.
జస్ట్ వాళ్ళ మొఖం ఏంటన్నది తెలీదు. బట్ వాళ్ళేంటి, వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, వాళ్ళ క్యారెక్టర్ ఏంటి అన్నది ఒక్కొక్క కమెంట్‌ని బట్టే అర్థమైపోతూ ఉంటుందన్నమాట.
నేను అదంటున్నాను, మనం ఏంటన్నది తెలియటానికి ఇప్పుడు ఈ పబ్లిక్ ప్లాట్ఫామ్, మేము ఏదో స్క్రీన్ మీదకి వచ్చాం కాబట్టి పబ్లిక్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చామని కాదండి. ప్రతి ఒక్కళ్ళు కామెంట్ పెట్టినా పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద ఉంటారు.
ప్లాట్‌ఫార్మ్
మనిషి కనపడకపోవచ్చు, కానీ మనసు కనిపించేస్తుంది అక్కడ. వాళ్ళు ఏంటి అన్నది మీరు ఆ కామెంట్ మీరు చదివినా కూడా మీకైనా తెలిసిపోద్ది.
అక్కడ మొత్తం
ఎందుకంటే కొందరు దాని కింద సమాధానం కూడా ఇస్తూ ఉంటారు.
రిప్లైలు ఇస్తూ కూడా ఉంటారు.
ఎవరన్నా హార్ష్గా రిప్లై ఇస్తే మాత్రం, కొద్దిగా తిడుతున్నట్టు ఉంటే మాత్రం మేము అవాయిడ్ చేసేస్తామండి. ఎందుకు మన ఛానల్లో అటువంటివి మనం ఇది చేయకూడదు, స్ప్రెడ్ చేస్తుంది కదా అందుకని.
ఎందుకు? అది కూడా ఒక విధమైన నెగటివిటీ స్ప్రెడ్ అవ్వడమే కదా అనని.
మరి అంటే ఆ పెట్టిన వాళ్ళని కూడా మన వాళ్ళు గట్టిగా ఏమన్నా అన్నా మేము తట్టుకోలేమండి.
<chuckles>
నేను నిజంగా చెప్తున్నా అదనమాట.
ఎందుకు మన వల్ల
మన వల్ల ఎందుకులే వాళ్ళు ఎవరో తిట్లు తింటాం ఎట్లా అనుకుంటా. సరే అండి, అట్లా వచ్చిన ఒక కామెంట్ చదివే టైం అయిపోతుంది కదా, చెప్పండి.
ఓకే. <chuckles> ఇది నాకు పెట్టారండి. ఏదో ఎక్కడో బయట ఫుడ్ తిన్నప్పుడు అనుకుంటున్నాను నేనిది.
నువ్వేమో బాగా హోటల్ ఫుడ్ ఎంజాయ్ చేస్తావు, పిల్లలకు మాత్రం ఆయిల్ లేని రుచి పచి లేని ఫుడ్ పెడతావు, నీకు ఎలా తినాలనిపిస్తుంది అంట.
వారే రెండు మూడు పెట్టారంట.
ఆ, అదొకటి పెట్టారు. మళ్ళీ కనీసం మూవీస్ కైనా తీసుకెళ్ళవు పిల్లల్ని అని పెట్టారు. అండ్ ఇంకొకటి, పిల్లలకి ఇలాగ పనులు చెప్పటం ఏంటి పాపం. మొత్తం ఇ- ఇవన్నీ ఒకళ్ళే పెట్టారండి. ఈ స్క్రీన్ షాట్లు తీసి పెట్టుకున్నాను అనమాట, అందుకని.
అయితే వారికి అసలు సంధ్య లైఫ్ స్టైల్ నచ్చలేదన్నమాట అండి.
అంటే ఇన్- ఇన్ని
మీరు ఇన్- ఇన్ని చెప్పారు అని అంటే, లేదా సంధ్య పిల్లల్ని పెంచే విధానం ఆవిడకి పిల్లలనే కాదు తను తినే ఫుడ్ గురించి కూడా వారు కామెంట్ చేశారు కాబట్టి సంధ్య అసలు నచ్చలేదు. ఒ- ఒకే ఒక వర్డ్.
ఆ, అంతే, నా లైఫ్ స్టైల్ నచ్చలేదు.
ఓకే, పోన్లేండి.
ఓకే.
అంటే మనం ఎదుటి వాళ్ళని చూసేదాన్ని బట్టే ఉంటుంది కదండి. ఎవరో మనకి నచ్చనోళ్ళు ఉన్నారండి. సపోజ్ ఎవరో మనకు అసలు నచ్చదు, ఆ? ఎందుకు వాళ్ళని చూసి వెళ్ళి తిట్టి నాలుగు మొట్టి ఇలా మొట్టికాయలు వేసి ఎందుకు రావాలి మనం?
<laughs>
మనం చెడ్డవాళ్ళం అయిపోతాం అప్పుడు.
అవును.
నచ్చలేదా మనకి లక్ష తొంభై ఉంటాయండి నచ్చని, నాకు కూడా ఉంటాయి. ఒక్కోసారి యూట్యూబ్ తీస్తే జుగుప్సాకరంగా ఉంటాయి కొన్ని. ఏ బుద్ధుందా లేదా వీళ్ళకి అసలు, ఏంటా వీడియో ఏంటి అని అనుకుంటాను.
అవును.
నేను నిజంగా చెప్తున్నా, అంత అసభ్యంగా ఉంటాయండి. కానీ వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని తిట్టి ఆ బురదలో ఒక రాయేసి ఆ బురదని మనం చిందించుకుని లేదా తీసుకుని నాకో మొహానికి రాసుకుని ఎందుకు
అదే మ- అనవసరంగా మన మన మైండ్ అంతా పాడైపోతుంది ఆ నిమిషానికి, వాళ్ళకేం కాదు.
పాడే కదా.
మొన్న ఒక ఇన్స్టాగ్రామ్ రీల్ లో చూసాను, నాకు ఆ సామెత భలే నచ్చిందండి. ఎదుటి వాళ్ళ పైన కోపం పెట్టుకోవడం అంటే మన జోబులో నిప్పు పెట్టుకోవడం అంట. అది ఎప్పుడెప్పుడు వేద్దామా వాళ్ళ మీదని వెయిట్ చేస్తూ ఉంటామంట, అంతలోనే మనతోనే కాలిపోద్ది.
కాలిపో బాగుంది బాగుంది ఇదేదో అలాంటిదే అండి.
సో అలాగే ఎదుటి వాళ్ళని ద్వేషించడం, కోపం పెట్టుకోవడం, వాళ్ళు ఏమైనా అనాలని ఇదంతా ఆలోచించి రాయాలి కదా.
అంటే ఇక్క ఇక్కడ నేను అనేది మా అమ్మాయి మీద మీరు మా అమ్మాయి నచ్చలేదు మీకు అని నేను దెబ్బలాడట్లా. నచ్చలేదు అనుకోండి, ఓ లీవ్ it. మీరు ఆ నిప్పుని జేబులో పెట్టుకోకండి. మిమ్మల్ని కాలుస్తుంది ఆ నెగిటివిటీ, మీ ఇంట్లో చూపిస్తుంది, మీ మైండ్లో చూపిస్తుంది. నెగిటివ్ is negative అంతే.
అంతే
అది సంధ్య మీద, నా మీద, మీ మీద, వాళ్ళ పిల్లల మీద, భర్త మీద, ఏదన్నా అత్తమామల మీద అవనే, తల్లిదండ్రుల మీద, ఎవరి మీదన్నా అవనండి, నెగిటివ్ is negative అంతే.
అంతే.
దాన్ని ఎక్కువ మైండ్లో మొయ్యొద్దు. ఓకే, ఇక సమాధానం ఏంటంటే, ఏమండి నూటికి కోటికి ఒక్కసారన్నా సరే బయట ఫుడ్ ఏదో తింటారనుకోండి.
మామూలు అసలు మేము బయట ఫుడ్ తినడం అనేది చాలా చాలా తక్కువ అండి. మేము హోటల్కి వెళ్ళి రెస్టారెంట్లకి వెళ్ళి తినడం, లేకపోతే ఆర్డర్ చేసుకొని తినడం, ఇవన్నీ చాలా తక్కువ.
నేను కాళ్ళు చాపుకోవచ్చు,
ఎప్పుడో దూర్ దూర్కి బాత్ హై అన్నట్టు ఎప్పుడో ఒకసారి అలాగా తింటాను తప్ప నేను బాగా హోటల్కి వెళ్ళి తినేసిన రోజులు ఏమి లేవండి.
ఏమి ఉండవంతే.
ఎప్పుడో ఒకసారి అంటే ఇప్పుడు ఏదో పాస్పోర్ట్ పని మీద వీసా పని మీద ఎటో వెళ్ళాము, ఇంకా అక్కడ లంచ్ టైం అయింది, అక్కడ ఏమైనా తిని రావడం అలాగా. లేకపోతే ఏదైనా మూడ్ బాగోకపోతే ఎప్పుడైనా, ఇప్పుడు రీసెంట్ గానే మా వారు నన్ను వీకెండ్ తీసుకొని వెళ్ళారు బయటికి, అలా జస్ట్ తిని రావడం అంతే తప్ప.
నిజానికి సంధ్య ఒక కంపాక్ట్ దానిలో ఉంటుందండి.
<laughs> I have boundaries.
అసలు ఏమిటి బాగుంటుంది.
So ఆ బౌండరీస్ దాటి నేను కూడా వెళ్ళను.
వెళ్ళ ఉంటుంది.
అందులోనే ఉంటా. దానిలోనే నాకు నచ్చినట్టుగా అటు ఇటు, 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 ఇటు తిరుగుతుంటాను.
అయి కూడా లేకపోతే లైఫ్ బాగా బోర్ పుట్టేస్తదమ్మా.
అదే.
ఆ!
ఆయి ఆయిల్ లేని రుచి పచి లేని ఫుడ్డు పెడుతున్నావు అనంటే, ఆయిల్ లేనంత మాత్రాన రుచి లేదని కాదండి.
అదొకటి. ఓకే.
మీరు వీడియోలో చూసి టేస్ట్ అసలు తెలీదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
తెలీదు కదా!
<chuckles> కానీ ఆయిల్ మీరు ఇంత బాగా వేసుకుంటున్నారనంటే కొంచెం తగ్గిస్తే బెటరండి.
హ్మ్.
ఎందుకంటే నాకేమి లాభం లేదు.
బెటర్ అంతే కదా!
మీ ఫ్యామిలీ మెంబర్స్‌కే లాభము. <chuckles> ఎందుకంటే ఈ రిఫైన్డ్ ఆయిల్స్ మంచివి కాదండి.
ఆయిలు ఎక్కువ వాడటం వాళ్ళకి వాళ్ళ మామయ్య గారి హెల్త్ రీత్యా మంచిది కాదు. సో మొత్తం ఇంకా అట్లా అలవాటయిపోయింది.
ఆయిలు ఇలాంటివి తక్కువ వాడితే బెటర్.
హ్మ్. అంతే.
అంతే. మీరు ఏ డాక్టర్ దగ్గరికెళ్ళండి అవే చెప్తారు.
పెద్దవాళ్ళున్నప్పుడు అంతే కదా!
హ్మ్. ఏమంటారు పిల్లలకి ఆస్తులు పోగేసి ఇవ్వడం కాదు. మనం ఆరోగ్యంగా ఉంటే సగం ఆస్తి ఆళ్ళకిచ్చినట్టే. మనం సిక్ అయ్యామనుకోండి అదే ఆస్తులు అమ్ముకుని హ హాస్పిటల్‌లో ఉండాల్సొస్తది.
అంతే కదా!
సో, మనం హెల్తీగా ఉంటే అదే పిల్లలకిచ్చే ఆస్తి. సో, ఆ హెల్త్ కాపాడుకోవడం is must and should.
ఇంటిల్లిపాది హెల్త్ అంతా కూడా తన చేతిలోనే ఉంటుందండి. అందువల్ల.
నేనేదొండితే పెద్దవారైన మా మావయ్య గారు అదే తినాలి. ఆహ్, మిడిల్ ఏజ్ అయిన మా వారు అదే తినాలి. చిన్న పిల్లలైన మా పిల్లలు అదే తినాలి. మిడిల్ ఏజ్ అయిన నేను అదే తినాలి. సో, అందరికి ఉండేదంటే ఆబ్వియస్‌లీ హెల్తీ ఫుడ్డే అందరికీ సూట్ అవుద్ది.
కదా! ఒకటి.
సో, అదే చేస్తాను.
అదే కదా!
అదే ప్రిఫర్ చేస్తానండి.
తర్వాత పిల్లల చేత పని చేయిస్తున్నావు పాపం అని అంటున్నారు.
ఆ!
ఏవండీ ఆళ్ళు చిన్న పిల్లలు కాదండి. వాళ్ళు పదిహేనేళ్ళు టెన్త్‌కొచ్చారు.
పదిహేనేళ్ళు.
టెన్త్‌కొచ్చిన తర్వాత కూడా వాళ్ళకి పనులయ్యి అలవాటు అవ్వలేదనుకోండి, చాలా ఇబ్బంది పడిపోతారు. పూర్వం రోజులేంటండి, మా ఇంట్లో నేనెప్పుడు చెప్తాను కదా!
అవును.
మా అత్తగారిని ఎప్పుడు తిట్టుకుంటూ ఉంటాను.
హ్మ్.
మా వారికి గాని, మా మరిది గారికి గాని టీ వేడి చేయటం కూడా రాదండి. చాలా సఫర్ అవ్వాల్సొస్తుంది.
ఇప్పుడు అలాగే ఉంటా అంటే కుదరదు కదండీ.
ఒక్కోసారి వాళ్ళకి వాళ్ళే. మన జనరేషన్ మన టైం కాబట్టి సరిపోయిందండి. ఇప్పుడెలా అవుతది? ఇప్పుడు రేపన్నా నాడు చదువులకెళ్ళాలి.
చదువులకి ఒక చోటకెళ్తున్నారు. ఉద్యోగానికి ఒక చోటకెళ్తున్నారు.
ఉద్యోగాల కోసం.
అబ్రాడ్‌లని ఇంకెక్కడికో ఎళ్తున్నారు. ఇలాగ రకరకాల ప్రాంతాల్లో తిరగాలి. మనం తినే బేసిక్ ఫుడ్, బేసిక్ నీడ్స్ ఇవన్నీ మనం చేసుకోగలిగి ఉండాలి. ఏదో పెద్ద పెద్ద వంటలు చేసేసుకొని తినేయాలని కాదండి. లేవగానే మన పక్క మనం సర్దుకోవడం, బట్టలు లాండ్రీలో వేయడం. లాండ్రీలో వేయాలంటే మనం ఏమైనా ఉతికి ఇదివరకులాగా సబ్బు పెట్టి రుద్ది, బండకేసి కొట్టి ఆరేయడాలు ఏమి ఉండవు కదా!
లేదు కదా!
మిషన్‌లో వేసి స్విచ్ ఆన్ చేయడమే.
మిషన్‌లో వేయటం.
అది ఈజీగా చేయగలరు పిల్లలు.
అవి వచ్చి ఆరేయటం.
మనం ఆ! ఆరేయటం.
ఆరేసుకోవాలి.
దాన్నేం పిండాల్సిన పని కూడా ఉండదు కదా! మెషినే చేసేస్తది. సో, ఇట్లాంటి చిన్న చిన్న పనులన్నీ ఇవన్నీ లైఫ్ స్టైల్ పనులు.
వాళ్ళ బట్టలు వాళ్ళు హ్మ్. వాళ్ళ బట్టలు వాళ్ళు అల్మారాలో వీక్లీ వన్స్ అన్నా సరే సర్దుకుంటారండి.
అందరికి రావాలి.
అయి మేము చాలా గర్వంగా ఫీల్ అవుతామండి. మీకెందుకు అయి తప్పుగా అనిపించినియ్యో, ఏదో ఎలా ఉందంటే ఏదో ఎడ్ల బండికి ఇద్దరు పిల్లల్ని కట్టేసి చర్నాకోలతో మీరు కొడుతున్నారు అన్న టైప్‌లో చెప్పారు.
<laughs>
లేదండి, ఒకవేళ ఇప్పుడు మనం నేర్పించకపోతే చాలా ఇబ్బంది పడతారు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు. ఎందుకంటే సపోజ్ వీళ్ళు అబ్రాడ్ ఎళ్తారండి. అక్కడ ఒక మనిషిని పెట్టుకుంటారా ఏమన్నానా?
హ్మ్.
తిండి కనీసం మినిమమ్ పనులు రాకపోతే మీరొకసారి ఊహించండి.
హ్మ్.
వాళ్ళ ఇబ్బందులు ఇక చెప్పనలవి కాదనమాట. ఎవ్వరైనా అక్కడికెళ్ళి చేసుకోవాల్సిందే. ఇప్పటి నుంచే అలవాటు చేశామనుకోండి, లైఫ్ లైఫ్ ఆహ్, ఈజీగా ఉంటుంది వాళ్ళకి.
పెద్ద కష్టం అనిపించదు. హ్మ్.
అది. నేర్పించాలి.
సడెన్‌గా పెద్ద మార్పుని వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి అనే దానికన్నా, ఇది కొంచెం ఈజీగా ఉంటది కదా!
హ్మ్.
ఓకే. ఇవన్నీ నా పనులే నేను రెగ్యులర్‌గా చేసుకునేవే అనుకునే ఉంటే he will be happy.
ఓకే.
ఇది యాక్చువల్‌గా చేసేది పిల్లల కోసమే.
సరే. సరే. ఇది కూడా ఇదే కరెక్ట్ అని నేను చెప్పట్లేదండి.
ఆ!
వీళ్ళ ఫ్యామిలీకి ఇది కరెక్టు.
హ్మ్.
మీ ఫ్యామిలీకి మీరు చెప్పింది కరెక్ట్ అయ్యుండొచ్చు.
మీ ఆలోచన ఆ!
మీరలా పెంచండి.
మీ ఆలోచనలు, మీ పద్ధతులు ఏవైతే ఉంటాయో వాటికి తగ్గట్టుగా పెంచుకోవడమే.
హ్మ్. అలా పెంచండి చక్కగా పిల్లల్ని. ఆ! ఎవ్వరైనా సరే తల్లిదండ్రులు బిడ్డల్ని చాలా బాగా పెంచుతారు. గాలికి ధూళికి ఎవ్వరు వదిలేయరండి. మీకు నచ్చిన వేలో మీరు చక్కగా దూసుకుపోండి.
అంతే.
అంతే. ఓకే. హ్మ్.
ఇంకొకటి కనీసం సినిమా మూవీస్‌కి కూడా తీసుకెళ్ళము.
యాడ్ చేయలేదు.
మేము వెళ్ళేదే చాలా తక్కువ first of all.
తక్కువ.
First of all అది.
మేమెళ్ళం.
<chuckles> ఇంతవరకు పిష్ 'పుష్ప టూ'యే చూడలేదండి మేము.
మేము గూడా ఎళ్ళం.
ఇంకేం చెప్పాలి నేను.
అటాంటి ఆ!
ఏవి చూడలేదు.
అట్లాంటియేమి వెళ్ళం, చూడం.
మేము ఈ థియేటర్‌కెళ్ళి సినిమా చూడడం అనేది చాలా తక్కువండి. ఇంట్లోనే టీవీ పెట్టుకొని, పిల్లలతో పాటు కూర్చొని, స్నాక్స్ అవి ఇన్ని కూడా తెచ్చుకొని, తట్టలన్నీ ఏసేసుకొని ఇంట్లోనే సినిమా చూస్తాం.
చూస్
ఎందుకంటే మూవీలో ఏముంది? అది పిల్లలు చూడొచ్చా? చూడకూడదా? రిమోట్ మన చేతిలో ఉండాలి. ఇలాంటి కొన్ని ఉంటాయి మెయింటైన్ చేసేవి. ఎందుకంటే అన్ని పిల్లలు చూసేయొచ్చు అని మేము అనుకోమండి. అందరూ అనుకోవాలని లేదు. అన్ని చూసేయడం మంచిది కాదు. వాళ్ళ పైన ఇంపాక్ట్ ఉంటది అని మేము అనుకుంటాం. సో, అందుకని మంచి మూవీ అయితే చాలా రోజులైంది అలా అని అనుకుంటే థియేటర్‌కి తీసుకొని వెళ్తాము. లేదు అనుకుంటే ఇంట్లోనే మంచి మూవీ అని రివ్యూస్ ఇవన్నీ ఉంటే చూసుకొని, అది కూడా రిమోట్ దగ్గర పెట్టుకొని టీవీలో చూస్తాం పెట్టుకొని.
కొంత ఏజ్ వరకు పిల్లల్ని అలానే పెంచాలండి. అదేంటి ఆళ్ళేమన్నా చిన్న పిల్లలా మళ్ళీ ఇట్లా అనకండి. కొంత ఏజ్ వరకు మేము అలానే పెంచుతాం. మేము అలానే పెంచుతామండి.
అంతే.
గొడవుండదు.
<chuckles>
నాకిద్దరు ఆడపిల్లలండి. నేనెలా పెంచాను అనన్నది వీళ్ళని చూస్తే మీకు అర్థమైపోతుంది. సంధ్య గాని, రమ్య గాని అర్థమైపోతుంది. అట్లనే సాకేత్, సౌమిత్ బిహేవియర్ చూస్తే వీళ్ళెలా పెంచుతున్నారు అనేది మీకు అర్థమైపోతుంది.
పెంచుతున్నారు.
నిజానికి చాలామంది పిల్లల కన్నా డిఫరెంట్‌గానే ఉంటున్నారని మేము కూడా డిస్కస్ చేసుకుంటామండి. అసలు ఇప్పుడు పిల్లల్ని ఇలా కదిపితే చాలు వాళ్ళు ఒక్కొక్కళ్ళు మేము తోపు, మేమది, అసలు పేరెంట్స్ కాదు కదా!
హ్మ్. <chuckles>
ఎవ్వరి మాట వినే పరిస్థితి.
వినే పరిస్థితుల్లో లేరండి. చాలా మందిని చూసామండి లిటరల్లీ.
హ్మ్. మా ఆలోచనే కరెక్ట్. మీ మీరు ఎవరు మీరు చెప్పడానికి అన్నట్టు చూస్తున్నారు. మాకైతే అసలు మతిపోతుంది. ఈ పెద్దయితే ఈ జనరేషన్ ఎట్లా తయారవుతారు అలా అని చెప్పి. మనం అంత దూరం ఆలోచించక్కర్లా. ఏదో మాకు తోచినట్లుగా మేము పిల్లల్ని బానే పెంచుతున్నామండి. మా ఫ్యామిలీలో కూడా అసలు సాకేత్ అన్న, సౌమిత్ అన్న చాలా మ బాధ్యతగా ఉంటారండి.
ఇష్టం. <chuckles> హ్మ్.
చాలా ఇష్టం. చాలా బాధ్యతగా ఉంటారు. ఆ బాధ్యత ఉంటే చాలండి.
అంతే.
ఎవ్వరికైనా పిల్లలైనా, పెద్దోళ్ళైనా. ఇప్పుడు సంధ్య ఉంటుందంటే బాధ్యతగా ఉంటుంది. మేము ఆ బాధ్యతని ముందు పిల్లలకి చెప్తాం. అమ్మ అమ్మ ఒక కుటుంబం నీ మీద ఆధారపడింది. చాలా గొప్ప విషయం అమ్మ. ఏముంది ఆహాహా! ఓహోహో! ఎళ్దామా, పుట్టింటికెళ్దామా, నెల రోజులు ఉందామా ఎవ్వరికైనా ఉంటది. ఇన్నేళ్ళు వచ్చి నాకు కూడా ఉంటది.
<chuckles>
ఇవాళ మా అన్నయ్య వాళ్ళ ఇంటికెళ్ళొస్తా, కళ్ళమ్మట నీళ్లు తిరుగుతున్నాయి.
హ్మ్.
రాబుద్ది అవ్వలేదు.
ఎవరికైనా ఉంటుంది. అప్పుడు మన బాధ్యతలు మనల్ని వెన్ను తడతాయి అన్నమాట. అట్లాగా పిల్లలకి బాధ్యతలు నేర్పాలన్నమాట అండి. రమ్య అనుకోండి, రమ్య కూడా వాళ్ళ అత్తగారు మామగారు వాళ్ళతోటి ఉంటుంది. హస్బెండ్ షిప్ మీద ఉంటారు.
హ్మ్.
ఆయన షిప్ మీద ఉన్నప్పుడు కొడుకుని, అత్తగారిని, మామగారిని, ఆ బంధువులందరినీ మొత్తం బాధ్యత అంతా రమ్య వహిస్తుంది.
చెల్లిదే. హ్మ్.
అదేంటంటే మన పిల్లలు, నేను చాలా గర్వంగా చెప్తున్నాను చూడండి, ఏదో పోకిరి సినిమాలో చూడండి నా కొడుకు గురించి నేను చెప్తున్నానా అని అంటారు నాసర్ గారు.
<laughs>
అలాగా నేను నిజంగా అండి నా పిల్లలిద్దరి గురించి చాలా గర్వపడతాను. సో పిల్లల్ని పెంచే విధానం అంటూ ఒకటి ఉంటుందండి, ఎవరిష్టం వాళ్ళది. అది వీళ్ళు పెంచే విధానం ఇది. మీరు మీకు నచ్చకపోతే మీ బిడ్డల్ని చక్కగా జాగ్రత్తగా పెంచండి. ఎవరైనా బాగానే పెంచుతారు. ఇప్పుడు ఎవరిని ఏ ఫ్యామిలీని కూడా మనం ఇప్పుడు ఓ భార్య భర్త వెళ్తున్నారండి, అదేంటమ్మా మీరు పిల్లల్ని తీసుకుని వెళ్ళట్లేదా, అదేంటి పిల్లల్ని వదిలేసి వెళ్ళారా అని అంటామా?
అయ్యో పాపం అని అంటామండి.
అంటే యూట్యూబ్ మీద పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద ఉన్నారు కాబట్టి మీరు మేము అంటున్నాము అని ఇప్పుడు అదొక మాట వస్తుంది అనమాట. అంటే పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఏదైనా అనొచ్చు, ఎందుకంటే మేం కనిపిస్తాము, కనపడరు, అంతే కదా తేడా.
మీరు కనిపించరు.
కానీ మీరు కనపడరు, మీ మనస్సు కనపడుతుంది అక్కడ. ఓకే అండి,
ఓకే అండి. సో, మీ సరదాగా మీతో మాట్లాడినట్టుగా ఉంటుంది. మా ఒపీనియన్స్ మీతో షేర్ చేసుకున్నట్టుగా ఉంటుంది. అలాగే మనకి కామెంట్ చేసే మన ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి.
పేరు పేరు thanks అండి, thank you అండి, thank you.
మీరు చూపించే ప్రేమకి ఎన్ని thanks చెప్పినా తక్కువే. మీరు ఇచ్చే కామెంట్స్ రూపంలో మీరు చూపించే ప్రేమే మాకు హ్మ్.
మీ మీరు పెట్టే ఒక కామెంట్తో మాకు బలం వస్తుంది చూడండి.
హ్మ్. అదే ఎలా అయినా హ్మ్. అంత బలం వస్తుంది. <laughs>
టేబుల్ కన్నా బెంచ్ కన్నా బలంగా ఉందమ్మో.
హ్మ్. <laughs> Thank you so much.
మీరు పెట్టే ఒక కామెంట్తో మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతామండి. అందుకనే మీ అందరికీ కూడా ఎప్పుడు నేను thanks చెప్తూ ఉంటాను అనమాట. మీ అందరికీ మరొకసారి thanks చెప్పుకుంటూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తామండి. అప్పటి వరకు బాయ్ అండి.
Bye.